సామెతలు పదమూడవ అధ్యాయము తండ్రి శిక్షించిన కుమారుడు జ్ఞానము గలవాడగును అపహాసకుడు గద్దింపునకు లోబడడు నోటి ఫలము చేత మనుషుడు మేలును అనుభవించును విశ్వాసఘాతకులు బలాత్కారము చేత నశించుదురు తన నోరు కాచుకొనువాడు తన్ను కాపాడుకొను ఊరకొనక మాటలాడువాడు తనకు నాశనము తెచ్చుకొను సోమరి ఆశపడును గాని వాని ప్రాణమునకేమీయూ దొరకదు శ్రద్ధ వారి ప్రాణము పుష్టిగా నుండును నీతిమంతునికి కళ్ళ మాట అసహ్యము భక్తిహీనుడు నిందించుచు అవమానపరచును యథార్థ వర్తనుకి నీతియే రక్షకము భక్తిహీనత పాపులను చెరిపివేయును ధనవంతులమని చెప్పుకొనుచు లేమిడికి గలవారు కలరు దరిద్రులమని చెప్పుకొనుచు బహుధనము గలవారు కలరు ఒకని ప్రాణమునకు వాని ఐశ్వర్యము ప్రాయశ్చిత్తము చేయును దరిద్రుడు బెదిరింపు మాటలు వినడు నీతిమంతుల వెలుగు తేజరిల్లును భక్తిహీనుల దీపము ఆరిపోవును గర్వము వలన జగడమే పుట్టును ఆలోచన వినువానికి జ్ఞానము కలుగును మోసము చేతము చేత సంపాదించిన ధనము క్షీణించిపోవును కష్టము చేసి కూర్చుకొనివాడు తన ఆస్తిని వృద్ధి చేసుకును కోరిక సఫలము కాకుండుట చేత హృదయము నొచ్చును సిద్ధించిన మనోవాంఛ జీవవృక్షము ఆజ్ఞను తిరస్కరించువాడు అందువలన శిక్ష ఆజ్ఞ విషయమై భయభక్తులు గలవాడు లాభము పొందును జ్ఞానుల ఉపదేశము జీవపు ఊట అది మరణపాసములలో నుండి విడిపించును సుబుద్ధి దయను సంపాదించును విశ్వాసఘాతకుల మార్గము కష్టము వివేకులందరూ తెలివి కలిగి పని జరుపుకొందురు బుద్ధిహీనుడు మూర్ఖతను వెల్లడిపరచును దుష్టుడైన దూత కీడునకు లోబడును నమ్మకమైన రాయభారి ఔషధము వంటివాడు శిక్షను వానికి అవమాన దారిద్ర్యతలు ప్రాప్తించును గద్దింపును లక్ష్య పెట్టువాడు ఘనత నందును ఆశ తీరుట ప్రాణమునకు తీపి చెడుతనమును విడుచుట మూర్ఖులకు అసహ్యము జ్ఞానుల సహవాసము చేయవాడు జ్ఞానము గలవాడగును మూర్ఖుల సహవాసము చేయవాడు చెడిపోవును కీడు పాపులను తరుమును నీతిమంతులకు మేలు ప్రతిఫలముగా వచ్చును మంచివాడు తన పిల్లల పిల్లలను కర్తలుగా చేయును పాపాత్ముల ఆస్తి నీతిమంతులకు ఉంచబడును బీదలు సేద్యపరచు క్రొత్త భూమి విస్తారముగా పండును అన్యాయము వలన నశించివారు కలరు బెత్తము వాడనివాడు తన కుమారునికి విరోధి కుమారుని ప్రేమించువాడు వానిని శిక్షించును నీతిమంతుడు ఆకలి తీర భోజనము చేయును భక్తిహీనుల కడుపునకు లేమి కలుగును